Andhra Pradesh రాష్ట్రంలో అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ మెగాస్టార్ చిరంజీవి గారిపై అలాగే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలు మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు రియాక్షన్ కూడా వస్తుంది. తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి పేర్ని నాని బాలకృష్ణ తనతో జరిగిన సంభాషణ గతంలో అసలు ఏం జరిగిందనే సీక్రెట్ను బయటపెట్టే కార్యక్రమం చేశారు. నందమూరి బాలకృష్ణకు నోటి దూల ఉందన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆ నోటి దూల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా బాలకృష్ణకు అందరి నుంచి కూడా మొట్టికాయలు పడుతున్నాయి. బాలకృష్ణ బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ డిప్యూటీ సీఎం pawankalyan గారిని చూస్తూ అంటూ పేర్ని నాని అసలు విషయం బయటపెట్టారు. పేర్ని నాని చెప్పిన విషయం చూస్తుంటే నా నిజంగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఉప ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎం హోదాలో జనసేన పార్టీ అధినేత pawankalyan కూటమిలో భాగంగా ఉన్న వ్యక్తి. అయితే ఇప్పుడు ఆ ఉప ముఖ్యమంత్రి ప్లేస్లో పవన్ కళ్యాణ్ను చూస్తుంటే హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతుండడం, వంగి వంగి వాళ్ళ బావ పవన్కు నమస్కారాలు పెడుతుండడం, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి సేమ్ జ జూమర్లు పెడుతూ కార్ల ముందుగా భారీ బందోబస్తు, పోలీసులు వెనకాల డిప్యూటీ సీఎం పోతుంటే ఇవి చూస్తున్న బాలకృష్ణకు నిజంగా బాధ కలుగుతుంది, జీర్ణించుకోలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ను చూస్తుంటే ఓర్వలేని తత్వం స్పష్టంగా ఉంది అనే విషయాన్ని పేర్ని నాని ఇటీవల ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చారు. ఇక ఆయన చెప్పిన విషయాలు ఏంటంటే బాలయ్యకు మొదటి నుంచి కూడా ఈ మెగాస్టార్ కుటుంబం అంటే పడదని, చిరంజీవి గారన్నా pawankalyan అన్నా బాలకృష్ణకు ఓ రకమైన సాటిస్ఫాక్షన్ ఉండకుండా తన బిహేవియర్ ఉంటుందని, అందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవిని వాడు వీడు అంటూ సంబోధించారు. jagan గారిని అయితే ఏకంగా సైకోగాడు అంటూ అసెంబ్లీ సాక్షిగా చెప్పుకొచ్చిన విధానం దీనికి బట్టి అసలు సారాంశం పేర్ని నాని అయితే బయటపెట్టారు. మనోడు మామూలుగానే ఉడుకుతుంటాడు, అన్నానికి అన్నం ఉడుకుతున్నట్టు ఉడుకుతుంటాడు, పొంగి పొర్లుతుంటున్నాడు, ఎవడు ఏం పైకి ఎక్కడ ఎవడు ఎదుగుతాడో అన్న ఈర్ష ఈ బాలయ్యలో స్పష్టంగా ఉంటుందని, లోపల మాన్షన్ హౌస్ ఫుల్గా తాగి బయటకు ఇలా బిహేవ్ చేస్తుంటుంటాడు. ఇక బిర్రుగా తాగి కూడా అసెంబ్లీకి వస్తుండడం అంటే ఇంతకన్నా దారుణం లేదు. అసెంబ్లీలో కూడా బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేసి అసెంబ్లీ లోపలికి పంపించాలి, ఇలాంటి దుర్మార్గులు ఉండడం వల్ల అంటూ పేర్ని నాని చెప్పుకొచ్చారు. ఇంకా పేర్ని నాని చెప్పిన మరో విషయం ఏంటంటే తప్ప తాగి కళ్ళు నెత్తికెక్కి బాలయ్య సైకో సైకో అంటున్నాడు, ఎవడ్రా సైకో అంటూ పేర్ని నాని మాట్లాడారు. సైకో బాలకృష్ణ అనేవాడివి నువ్వు సైకో, సిగ్గు లేకుండా నేను కలవలేదు అని చెప్తావా? పేర్ని నాని సాక్షాత్తు ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేందుకు నాకు ఫోన్ చేయలేదా? జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కొరకు స్వయంగా నాకు ఫోన్ చేస్తే ఆ విషయాన్ని నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే, ఎందుకు నాని ఏం పని అంట అంటే, ఏం లేదు సార్, సినిమాకు డబ్బులు బాగా ఖర్చు పెట్టారు, ఆ సినిమాకు మద్దతుగా అఖండ సినిమా రిలీజ్ చేయబోతున్నారు, అఖండ సినిమా మద్దతు ఇవ్వాలి, అఖండ సినిమాకు బెనిఫిట్ షోలు ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు తహతహలు ఆడుతున్నారంటే వెంటనే శాంక్షన్ చేసిన వ్యక్తి jagan. ఈ విషయం తెలియదా? బసవతారం హాస్పిటల్కు నిధులు పెండింగ్లో ఉన్నాయి, chandrababu హయాంలో నుంచి కూడా నిధులు పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఉన్న నిధులన్నీ కూడా jagan హయాంలో ఒక్క దెబ్బకు రిలీజ్ అయిన విషయం కాదు, నిజం కాదా?
అందుకోసం andhra pradesh సీఎంఓ అధికారులతో బాలకృష్ణ మాట్లాడలేదా? ఆ తర్వాత బాలకృష్ణ thanks చెప్పలేదా? ఇవన్నీ చేసిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవిని అలాగే jagan ను ఈరోజు తిడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. ఎప్పుడు కూడా రాజకీయంగా కానీ సినీ ప్రముఖుల మధ్య కానీ ఏం డిస్టర్బెన్స్ క్రియేట్ చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ మెగాస్టార్ చిరంజీవి గారికి స్వయంగా ఫోన్లు చేసి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు టాలీవుడ్లో ఉన్న పరిశ్రమ పెద్దలను తీసుకొని రమ్మని పెద్దలకు అందరికీ ఫోన్లు చేయించి, ఆ పెద్దలందరూ వచ్చిన తర్వాత భోజన కార్యక్రమాలు చేసి మీటింగ్లు పెట్టి అందరం కలిసి పరిశ్రమను ఎలా డెవలప్ చేయాలనే దానిపై ఆరాధీసి మీకు స్థలాలు ఇస్తాము, ఇక్కడే ఇల్లులు కట్టుకోనని ధైర్యం చెప్పి ఇవన్నీ చేసిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి రామ్ చరణ్ విశాఖపట్నంకు వచ్చి భూములు కూడా కొనుక్కున్న విషయాన్ని పేర్ని నాని చెప్పుకొస్తున్నా. ఇంకా తర్వాత చిరంజీవి గారికి కానీ ఎప్పటికైనా అన్న అన్న అంటూనే సంబోధించేవారని, అలా ఇంత మంచిగా ఇంత ఆప్యాయతో ఇంత అనురాగంతో జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తే కామినేని శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వల్ల అది ఇది అని ఆయన అనడం, సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడి నా ప్రమేయం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని కలవ కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా? నా తల్లి సాక్షిగా మీరు ఆ రోజు ఫోన్ చేయలేదా? ఒప్పుకుంటారా ఫోన్ చేశానని? ఇంత దారుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటావు, అసలు ఏం సైకోవే నువ్వు? సైకోవు, నువ్వు తాగి మాట్లాడతావు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నిన్ను విడిచిపెట్టకపోతే సాక్షాత్తు ఈ రోజు జైల్లోనే ఉండే వాడి మనిషివి నువ్వు. ఇంట్లో పని మనుషుల పట్ల గన్తో నువ్వు ఏం చేస్తావు? ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రా రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని కాపాడి ఉండకపోతే ఈరోజు నువ్వు ఉండేవాడివా? ఆ రోజు తండ్రి కాపాడారు. ఆ తర్వాత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నీ సినిమాకు బెనిఫిట్ షోలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సినిమా పరిశ్రమను ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఇంత మాట అంటావా? pawankalyan చూసి ఓర్వలేకపోతున్నావు. ఓర్వలేకపోతున్నప్పుడు మీ బావ chandrababu దగ్గరికి ఆ విషయం తీసుకెళ్ళి చెప్పకపోయావా? వేసేద్దాం, pawankalyan మనతో ఉండడం ఏంటి, మీతో సమానంగా నడవడం ఏంటి, మీతో సమానంగా రాజకీయ కీర్తి ప్రతిష్టతలు పొందడం ఏంటి, అతను పక్కకు నెట్టేద్దామని మీ బావగారితో చెప్పి ఉంటే బాగుండేది కదా అని పేర్ని నాని చెప్పుకొచ్చారు. అంతేగాని ఇలా కుళ్ళు కుతంత్రాలు ఈర్ష్యలు పెట్టుకున్న వాడు సైకో అవుతాడు తప్ప మానవతా దృక్పథం మంచివాడు ఉన్నగా జగన్మోహన్ రెడ్డి గారు సైకో ఎలా అవుతారు అంటూ కూడా పేర్ని నాని రియాక్షన్ ఇచ్చారు. తెర వెనుక జరిగిన ఈ కార్యక్రమాలన్నీ కూడా పేర్ని నాని లీక్ చేశారు. ఇంతకాలం గుట్టుచప్పుడుగా ఉన్న ఇవన్నీ కూడా, అంటే ఇదంతా కూడా బాలకృష్ణకు ఇటు డిప్యూటీ సీఎంగా pawankalyan చూస్తున్నా పడట్లేదని, పైగా మెగాస్టార్ని కొమ్మినేని శ్రీనివాసరావు పొగుడుతుంటే ఇమీడియట్లీ తాను లేచి వాడు వీడు అంటూ మాట్లాడుతూ అందుకున్నారు బాలకృష్ణ. బాలకృష్ణ చేసే పనులన్నీ ఏదో పనులే, మాట్లాడే మాటలు ఇలాగే ఉంటాయి. ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని చదవడానికే ఇబ్బంది పడే బాలకృష్ణ ఈరోజు ఒక వ్యక్తిని సైకో అంటున్నాడు. సైకో అంటే నేను నీకేం ఏం చేశాడు సైకో అని ఒక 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 ఇన్ఫర్మేషన్ చెప్పు అంటే మాటలు లేదు. నీ బసవతారానికి చెల్లించిన బిల్లు నాలుగైదు కోట్లు ఒకటే దెబ్బకు రిలీజ్ చేసినందుకు సైకో అంటావా?
మీ బావ అధికార పీఠం లాక్కున్నందుకు సైకో అంటావా? పిల్లనిచ్చిన మామ వెన్నుపోటు పొడిచిన మీ బావను ఇంకేమంటావో ఆలోచించుకో. ఎన్టీఆర్ హయాంలో chandrababu నాయుడు గారు చేసిన రాజకీయంకు ఒత్తాసు పలికిన నువ్వు సొంత కన్న తండ్రిని సైతం లెక్క చేయకుండా బావ మాటలు నమ్మి బావమారిది వేసిన అడుగులు ఆర్థికంగా లబ్ధి పొందుతున్నాయని చూసుకొని బయటకు వచ్చిన నువ్వు మంచివాడివా, సైకోవా, నియ నియతుందా అన్నది ఆలోచించాలి. ఇలాంటి వ్యక్తులు ఈరోజు ఒక వ్యక్తిని పట్టుకొని సైకో అనడం నిజంగా కరెక్ట్ కాదు. jagan పై సైకో అన్నావు బాగానే ఉంది, మరి ఈ మెగాస్టార్ చిరంజీవి ఏం చేశాడు? మెగాస్టార్ చిరంజీవి కానీ మెగా కుటుంబం నిన్ను ఏం చేసింది? మొదటి నుంచి సినిమాల్లో మంచి స్థాయిలోకి వాళ్ళు రాణిస్తున్నారని చెప్పి ఈర్ష్యతో ఇగోతో వాళ్ళని తిట్టడం, మెగాస్టార్ చిరంజీవి వారిపై విమర్శలు చల్లడం, pawankalyan మీరు ఒకటే కదా, chandrababu అరెస్ట్ అయినప్పుడు pawankalyan వచ్చి మిమ్మల్ని ఆదుకున్నప్పుడు మీరు బయటపడ్డారు. మరి అలాంటి pawankalyan సొంత అన్ననాన్ని కూడా చూడకుండా వ్యంగ్యంగా మాట్లాడుతున్న తీరు చిరంజీవి నిన్నే తన లేఖలో కూడా ఆ వ్యంగ్యంగా ఏమేమన్నారో కూడా మనం చూసాం, విన్నాం, అందరం కూడా మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం. ఇలాంటి వ్యంగ్య అస్త్రాలు మీ బావ దగ్గర చేసుకోగాని రాజకీయంగా మా దగ్గర కాదని పేర్ని నాని చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఎమ్మెల్యే బాలకృష్ణ తత్వమే అంతా అని ఎప్పుడు కూడా బాలకృష్ణ తన వ్యక్తిగత ఆలోచనలు ఈర్ష్యతోనే రాజకీయాల్లో బల్పుతో కండకావరంతోనే తాను ఉంటాడు తప్ప మరొకటి కాదనేది క్లియర్ కట్గా చెప్పారు. తన తండ్రి ఊరు హిందూపూర్ను గెలవడం వరుసగా, ఇక నాకంటే ధీరుడు వీరుడు లేడు అనుకునేటట్టు వెళ్ళడం, ఇవన్నీ కూడా నందమూరి బాలకృష్ణ గారిలో ఆయన బిహేవియర్లో చూస్తూనే ఉన్నాం. ఏదేమైనా అధికారం అప్పుడు మీలాగా మేము చేస్తుంటే మీకు అసలు ఎంత ఇబ్బంది అయ్యేదో ఆలోచించండి. ఆ రోజున నందమూరి మీ కుటుంబంతోనే కాకుండా ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ను కూడా ఇబ్బంది పెడుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ మీకు రెస్పెక్ట్ ఇవ్వలేదనో, లేకపోతే మీరు రాగానే లేచి వంగి వంగి దండాలు పెట్టలేదనో, మీ కాళ్ళు మొక్కలేదనో అన్యాయంగా జూనియర్ ఎన్టీఆర్ను కూడా దూరం చేశారు, దూరం చేస్తున్నారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు. వాటిని అన్నిటినీ ప్రజలు మంచి సరైన సమయంలో కూడా గుణపాఠాలు చెప్తారు. అధికారం అన్నది శాశ్వతం కాదు. అధికారం మదం నెత్తికెక్కినప్పుడు, అధికారం బలుపు పీక్స్కి వెళ్ళినప్పుడు ఇదిగో ఇలాగే అవుతుంటాయి. కానీ టైం కూడా వస్తుంది, టైం అందరినీ కూడా మార్చేస్తుంది. పేర్ని నాని పేల్చిన ఈ సీక్రెట్స్ సంచలనం అవుతున్నాయి.